Sattenapalli లో జగన్ పొలిటికల్ ఫైర్. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రెంటపాళ్లలో వైసీపీ నేత నాగమల్లేశ్వరరావు విగ్రహాన్ని ఆవిష్కరించి కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా జగన్ తీవ్రంగా మండిపడ్డారు. కమ్మవారు వైసీపీలో ఉంటే పాపమా? చంద్రబాబుకు ఊడిగం చేయడానికే పుట్టారా అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. కమ్మ సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తూ చంద్రబాబు వ్యవహరిస్తున్నారని వల్లభనేని Vamsi, KodaliNani, అబ్బయ్య చౌదరి, తలశిల రఘురాం వంటి నేతలపై అకారణంగా కేసులు పెడుతున్నారని ఆరోపించారు. విశాఖలో దగ్గుబాటి సురేష్ భూములు కూడా రద్దు చేశారని ఆరోపిస్తూ ఇది కులపరమైన వేధింపుల పాలనని వ్యాఖ్యానించారు. పోలీస్ అధికారులే కులం ఆధారంగా రాజకీయ ప్రత్యర్థులను వేధిస్తున్నారని జగన్ ఆరోపించారు. ఇది ప్రజాస్వామ్యం కాదు, ఇది RedBookRajyam అమలవుతోందన్న సంకేతం అంటూ జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు, ఆయన మద్దతుదారులు కక్ష సాధింపుల పాలనకు తెరలేపారంటూ జగన్ తీవ్రంగా ఫైర్ అయ్యారు.